హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకు డంబార్ రోడ్ కానుకొని రెండు ఎకరాలు అమ్మకానికి ఉందండి. మండల టౌన్కి జస్ట్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇదే సైట్ మనకు. ఇది విలేజ్కి వెళ్తుంది, ఇది మండల టౌన్కి వెళ్తుంది. ఇది మనకు జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ ఆ కడీలు వేసినా ఇక్కడ ఈ కడీల వరకు సొప్పేసింది. మొత్తం స్ట్రైట్గా ఉంటుంది. కొంచెం రోడ్డు ఫేసింగ్ తక్కువ ఉండి లోపలికి ఉంటుంది land. Pure red soil, clear title అండి. అక్కడ పోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది మనకు. నాలుగు మూలలు ఉంటుంది. చుట్టూ చిన్న చిన్న కడీలు వేసినాయి చూడండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు కనబడేది రోడే, డంబర్ రోడ్. అది డంబర్ రోడ్ బిట్ ఇది. ఆ చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ తీస్తాను. ఒకే లెవెల్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మండల టౌన్కి చాలా దగ్గర, రెండు కిలోమీటర్లు ఉంటుంది. తక్కువ రేట్లో ఉంది ఇది.